దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అలాగే నలుగురు ఖలీఫాలకు గల సంబంధాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఏదో విధంగా ఈ నలుగురికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మామ అల్లుళ్ళ సంబంధం కలిగే ఉంది. అదెలాగా అంటే, మొదటిగా వచ్చేసి హజరత్ అబూబకర్ రజలన వారు. ఆయన మామగారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లుడు గారు. హజరత్ ఆయిషా రజలన వారికి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఇచ్చి వివాహం చేయడం వల్ల ఆయన మామగారు అయ్యారు, ఈయన అల్లుడు అయ్యారు. రెండో వ్యక్తి వచ్చేసి హజరత్ ఉమర్ రజిలన వారు. ఆయన హజరత్ హఫ్సా రజిలనకు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఇచ్చి వివాహం చేయడం వల్ల ఉమర్ రజిలన గారు మామగారు అయ్యారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లుడు గారు అయ్యారు. ఇక మూడో వ్యక్తి వచ్చేసి హజరత్ ఉస్మాన్ గనీ రజలన వారు. ఈయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అల్లుడు గారు అయ్యారు. ఎలాగా అంటే ఇద్దరు కుమార్తెలను వివాహం చేసుకున్నారు. ముందుగా వచ్చేసి రుఖయా అలైహిస్సలాం గారిని వివాహం చేసుకున్నారు. ఆమె చనిపోయిన తర్వాత హజరత్ ఉస్మాన్ రజిలన్హా గారు ఉమ్మే కుల్సుమ్ రజిలన్హా గారిని వివాహం చేసుకున్నారు. అందుకే ఆయనకి బిరుదు కూడా వచ్చింది జున్నురైన్ అని. జున్నురైన్ అంటే రెండు కాంతుల వాడా అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయనకి బిరుదు కూడా ఇచ్చారు. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మామగారు అయ్యారు, ఉస్మాన్ గనీ రజిలన్హా గారు అల్లుడు గారు అయ్యారు. ఇక నాలుగో వ్యక్తి వచ్చేసి హజరత్ అలీ రజిలన్హా వారు. ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అల్లుడు గారు. ఎలాగా అంటే హజరత్ ఫాతిమా రజలహను వివాహం చేసుకున్నారు. ప్రవక్త గారు మామగారు, ఆయన అల్లుడు గారు అయ్యారు.